మెస్సీ టీంపై గోల్ కొట్టి అదరగొట్టారు CM Revanth Reddy. Argentina football దిగ్గజం లియోనల్ మెస్సీతో కలిసి గోట్ టూర్లో భాగంగా హైదరాబాద్లో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడిన సీఎం రేవంత్ రెడ్డి తన సింగరేణి ఆర్ఆర్ టీంను విజేతగా నిలిపారు. ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో సీఎం రేవంత్ రెడ్డి, మెస్సీ ఇద్దరూ పాల్గొనగా లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ప్రత్యేక అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా అభిమానులకు అభివాదం చేసిన మెస్సీ అనంతరం రేవంత్ రెడ్డితో పెనాల్టీ షూటౌట్ ఛాన్స్ ఇప్పించారు. రేవంత్ తనకు వచ్చిన అవకాశాన్ని గోల్గా మలిచి తన పేరుతో ఆడుతున్న సింగరేణి ఆర్ఆర్ జట్టును విజేతగా నిలిపారు. అనంతరం విజేతల జట్టుకు మెస్సీ ట్రోఫీని అందించారు.